ఇటీవల అగ్ని ప్రమాదంలో సమస్తం కోల్పోయిన పూలపల్లిలో నివాసం ఉంటున్న పడాల మురళీ దంపతులకు నిత్యావసరాలు, బట్టలు అందించడంతో పాటు వారికి ఇంటి నిర్మాణానికి సిమెంట్ బస్తాలు సాయం అందిస్తానని ఇచ్చిన మాట ప్రకారం ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఇరవై సిమెంట్ బస్తాలు కూటమి నాయకుల ద్వారా ఆ వృద్ధ దంపతులకు అందజేశారు.
పూలపల్లి మురికాలువ దగ్గర మా ఇల్లు. మా ఇల్లు కాలిపోయింది. కాలిపోయినప్పుడు రామానాయుడు గారు వచ్చి బియ్యము అప్పుడు వగేరా వగేరా సరుకులు, సామాన్లు, బియ్యం డబ్బాలు అన్నీ ఇచ్చారు. సిమెంట్ బస్తాలు ఇస్తానని ఆ రోజున వాగ్దానం చేశారండి. అదే రకంగా సిమెంట్ బస్తాలు ఇచ్చారండి.
ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక జలవనరుల శాఖ మంత్రి వర్యులు డాక్టర్ నిమ్మల రమానాయుడు గారు ఆదేశాల మేరకు పాలకొల్లు నియోజకవర్గం పౌలపల్లి గ్రామంలో పడాల మురళీ గారికి మరి దంపతులకు సిమెంట్ బస్తాలు ఇవ్వడం జరిగింది. పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై ఏడు పంచాయతీలు కానీ, పట్టణం ఉన్నటువంటి ముప్పై ఒక్క వార్డు కానీ సుమారుగా తొంభై ఎనిమిది గ్రామాలకు సుమారుగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి అంటే ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారి తండ్రి గారి పేరు మీద పెట్టినటువంటి ఫౌండేషన్ మీద ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పటికైనా ఆ ఫైర్ యాక్సిడెంట్ అయినటువంటి వారికి వారికి మరి బియ్యం డబ్బాలు కానీ, లేకపోతే పప్పు దినుసులు కానీ, ఆ కాలిపోయిన వారికి బట్టలు కానీ ఇవ్వటం కానీ, అదే రకంగా ఇలా ఎవరిదే లేనట్టు వారు ఉంటారో పేదవారికి మరి సిమెంట్ బస్తాలు ఇచ్చే విషయంలో కానీ, ఆ రోజుల్లో కైలాస రథం ధర్మారావు ఫౌండేషన్ ద్వారా చేయించడం కానీ, పాలకొల్లు పట్టణంలో ఎత్తు పొలాలు ఉండటం వల్ల ఒక చోటకి వాటర్ అంది ఒక చోటకి వాటర్ అందకపోవటం వల్ల ఇబ్బంది అవుతుందని ఆ రోజుల్లో మరి ఆయన ఎమ్మెల్యేగా ఉండగా మరి వాటర్ ట్యాంకులు ఉచితంగా చేయించడం కానీ, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు మరి జనవరి శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రమానాయుడు గారు పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి తొంభై ఎనిమిది గ్రామాలకు కూడా ఏ ఎక్కడ ఇబ్బంది వచ్చినప్పటికైనా ఆ ఇబ్బంది చేసే విషయంలో కానీ అన్ని రంగాల్లో కూడా మరి సొంత డబ్బులతో ఖర్చు పెట్టేటువంటి నాయకుడు మన నాయకుడు మన జలవనరుల శాఖ మంత్రి వర్యులు అని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.